తెలంగాణలో కొత్తగా 80 ఆర్టీసీ బస్సులు రోడ్డెక్కాయి. ఈ అత్యాధునిక బస్సుల్ని మంత్రి పొన్నం ప్రభాకర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కొత్త బస్సుల్లో 30 ఎక్స్ప్రెస్లు, 30 రాజధాని ఏసీ, 20 లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులున్నాయి. కొత్తగా 1050 బస్సుల్ని తెలంగాణ ప్రభుత్వం టీఎస్ఆర్టీసీ తీసుకొస్తున్నాయి. వాటిలో మొదటి 80 బస్సుల్ని ఇవాళ ప్రారంభించారు. ప్రభుత్వం మొత్తం 1050 కొత్త బస్సుల కోసం 400 కోట్లు ఖర్చు పెట్టింది. మహాలక్ష్మి పథకంతో పెరిగిన రద్దీని తగ్గించేందుకు కొత్త బస్సులు కొనుగోలు చేసినట్లుగా చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. కార్మికుల సంక్షేమానికి ప్రాధాన్యమిస్తామన్న మంత్రి భవిష్యత్తులో ఆర్టీసీ నుంచి మరిన్ని రాయితీలు కూడా కల్పిస్తామని చెప్పారు.
రాష్ట్రం ప్రజల ఆకాంక్షల కొరకు ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో 48 గంటల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని ప్రారంభించి ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం 7వ తేదీ ఏర్పడితే 9వ తేదీ నాడు ఉదయాన్నే ఈ యొక్క బస్సులకు సంబంధించినటువంటి దాని లోపల తెలంగాణ వ్యాప్తంగా మహిళలందరికీ కూడా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఉచిత బస్సు సౌకర్యాన్ని కలుగజేయడం జరిగింది. దీని ద్వారా పెరుగుతున్నటువంటి రద్దీ కావచ్చు, లేదా గతంలో పాతబడ్డటువంటి బస్సుల స్థానానికి కొత్త బస్సులు ఏర్పాటు చేయటువంటి ప్రక్రియలో భాగం కావచ్చు, ప్రభుత్వం తరఫున పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన దానికి అనుగుణంగా 1050 బస్సుల్ని దాదాపు 400 కోట్ల రూపాయలతోటి బ్యాంక్ ఎస్బీఐ వారి సహకారంతో మరి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ అయింది. మరి ఆ బస్సులన్నీ కూడా హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల లోపల ప్రజల సౌకర్యార్థం ఉపయోగించబడతాయి. ఈ ఆర్టీసీ సంస్థను కాపాడుకోవడానికి కావచ్చు, సంస్థ ఎదగడానికి కారకులైనటువంటి కార్మికులందరి సంక్షేమం మా ప్రథమ లక్ష్యం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ప్రభుత్వంది. నిన్ననే ఆర్టీసీ సంస్థను ఈ బస్సులతో పాటుగా త్వరలో ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు. వారి చేతుల మీదుగా 1000 కాలుష్య రహిత నిర్మూలనకు సంబంధించి ఒక 1000 ఎలక్ట్రికల్ బస్సులు కూడా త్వరలో ప్రొక్యూర్ చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసినారు.
రాష్ట్రంలో త్వరలోనే 1000 ఎలక్ట్రిక్ బస్సులు కూడా రాబోతున్నాయని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చెప్పారు. అందులో 500 బస్సులు హైదరాబాద్కి, మరొక 500 బస్సులు జిల్లాలో తిరుగుతాయన్నారు.
ఒక మంచి క్లీన్ ఎన్విరాన్మెంట్ కోసము, ప్రజాహిత కోసము 1000 ఎలక్ట్రికల్ బస్సెస్ను కూడా త్వరలోనే లాంచ్ చేయబోతున్నాం. దాంట్లో 500 హైదరాబాద్ సిటీకి, 500 మొత్తం తెలంగాణకి లాంచ్ చేయబోతున్నాం. ఇవన్నీ కూడా మే జూన్ దాకా రాబోతున్నాం. దీంతోనే మనము టీఎస్ఆర్టీసీలో ఉన్న బస్సు సంఖ్య 10,000 పైన దాటిపోతుంది. సో ఇది ఒక చాలా సంతోషకరం విషయము, చాలా గర్వనీయంగా విషయము.